పరుగు పరుగున వచ్చి గుష్మ ఈ త్రిశూలంతో నీ అక్కని పొడి చేస్తానన్నాడు. ఎందుకంది ఆవిడ? ఆయన తెల్లబోయాడు. ఈశ్వరుడు తెల్లబోయి ఎందుకేమిటి, నీ కొడుకుని చంపేసింది అన్నాడు. కాబట్టే నువ్వెంత ఉదారుడవో లోకానికి తెలిసిందండి ఆవిడ. మా అక్క చంపిందంట ఏంటి? చంపి ముక్కలు కోసిన వాడిని, నూతులో పారేసిన వాడిని ఎవరయ్యా బతికించారు? నువ్వు బతికించావు. ఇది లోకానికి తెలియాలి. ఎవడు చంపాడో తెలిస్తే ఎంత, తెలియకపోతే ఎంత. నిన్ను నమ్మిన వాడికి నాశనం లేదని లోకానికి తెలిస్తే చాలు. ఈశ్వరా, నీ పాదముల యందు భక్తి నాకు కృపచేయి. మా అక్క వల్ల కదా నా కొడుకు బతికాడు, మా అక్క వల్ల కదా నీ యందు నాకు పూనిక కలిగింది, ఈ ఔదార్యాన్ని ఇలా అనుగ్రహించింది. ఇంతటి శివుడు త్రిశూలం పట్టుకుని అలా నిలబడిపోయాడండి చేష్టలుడిగి. ఇంతటి మహాజ్ఞాని, త్రిపురాసుర సంహారం చేసిన వాడు భక్తురాలి మాటకి నోటి మాట లేక నిలబడిపోయాడు. నిలబడిపోయి అంతేనా అన్నాడు. అంతే, దింపే త్రిశూలం అని. ఫోన్లే కనపడ్డాను కదా, ఒక్క కోరిక కోరన్నాడు. అయితే ఒక్కటి అడుగుతాను, ఏ నూతులో పడిపోయిన పిల్లాన్ని రక్షించావో, ఏ నూతులో రోజు 101 లింగాలు తీసుకొచ్చి కలిపానో ఆ నూతులోనే జ్యోతిర్లింగంగా వెలు, నీ దగ్గరికి వచ్చి నమస్కరించిన వాళ్ళందరినీ ఇలాగే కాపాడు అంది. తప్పకుండా నీ కోరిక మేరకి ఆ నూతులోనే జ్యోతిర్లింగంగా ఉంటానన్నాడు. ఘుష్మేశ్వరుడు నీ పేరుతో వెలుస్తానన్నాడు. ఒక భక్తురాలు, ఎటువంటి భక్తురాలివి నువ్వు, ఇక్కడికి వచ్చినప్పుడు నిన్ను తలుచుకోవాలి అందరూ. ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోవాలి. తెచ్చుకుని ఈశ్వరుడి ఔదార్యం ఘుష్మ వలన గుర్తు రావాలి. మామూలుగా నా ఔదార్యం కాదు, నా ఔదార్యం ప్రకటితం అవ్వడానికి నువ్వు కారణం. కాబట్టి నిన్ను తలుచుకుని నన్ను తలుచుకోవాలి. నా పేరు ఈశ్వరుడు కాదు, ఘుష్మేశ్వరుడు అని ఘుష్మేశ్వరుడై మహానుభావుడు అక్కడ వెలిశాడు. ఒక్క నమస్కారం ఇలా వెళ్ళి చేస్తే చాలట. ఇంత మాట అన్నావు కదా ఘుష్మ, 101 తరాలు మీ వంశంలో చెప్పుకోదగ్గిన మహాభక్తులైనటువంటి వాళ్ళు కుమారులుగా జన్మిస్తూ వెడుతుంటారు, నీకు వరం ఇచ్చేశానన్నాడు. ఏమి ఔదార్యం అండి! నీ అక్క దుర్బుద్ధి తీసి సద్బుద్ధినిచ్చేశాను, ఇవాళ నుంచి నాకు మహాభక్తురాలైపోతుంది అన్నాడు. ఇవన్నీ అడిగిందా? భక్తితో నమ్మి నిలబడినందుకు ఇన్ని వరాలు ఇచ్చేశాడు. కాబట్టే ఈశ్వరుణ్ణి నమ్మినటువంటి వాడికి అన్నడు లోటు లేదండి. అందుకే మన వాళ్ళు, మీరు కొంచెం జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యండి. శంకరుణ్ణి పూజ చెయ్యడానికి ఒక స్థానం అక్కర్లేదు. మనసా భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్పుకోవాలో, చక్కగా ఓ రైల్లో వెళ్ళిపోతున్నా, ఓ బస్సులో వెళ్ళిపోతున్నా, లేకపోతే ఎప్పుడైనా ఖాళీగా కూర్చున్నాం అనిపించినా, పరమేశ్వరుణ్ణి ఆరాధన చేసుకోవడం ఎంత సులభమో, షోడశోపచారాలతో పక్కన నీళ్లు ఉద్ధరిణి కూడా లేకుండా, శివలింగం ఎదురుగుండా పెట్టుకోకుండా, విభూతి పెట్టుకోకుండా, మొహం కడుక్కోకుండా, బెర్త్ మించి నిద్ర లేవకుండా శివ పూజ షోడశోపచారాలతో ఎలా చెయ్యొచ్చో చూపించారు. మీరు జాగ్రత్తగా అవతరించండి. శ్రీ పార్వతీనాథ చిన్మయ బోధ తాపసమందార ధర్మ సంచార దక్షయాగ విభంగ ధవల భస్మాంగ పక్షివాహన బాణ పన్నగాభరణ బాహుసక్త కరోట బాలేందు జూట మోహనాకార సన్ముని చిత్తచోర సాగర తూణీర జగదేకశూర నాగచర్మాంబరా నయనచో మధుర పర్వత కోదండ పరిభృతా జాండ సర్వలోక శరణ్య సజ్జనగణ్య దీనజనాధీన దినకర నయన సూనాస్త్రభంగ వసుమతీ శతాంగ జయ నీలకంఠ సజ్జన భవోల్లుంఠ జయ శంకరాహరా జయ మేరుధీరా ఇటు నింతలంచుచూ ఎల్లకాలంబు పటుతరధ్యానంబు పరగగా చేసి. ఇది ధ్యానం. మీరు రైల్వే బెర్త్ మీద పడుకుని ఈశ్వరుణ్ణి ఆవాహన చేయొచ్చు. ఎలా? ముక్కంటి దయలేక ముక్తి లేదెందు నిక్కమంతని పల్కు నిగమముల్గాంచి పూజనీకై చేయ పూనితినయ్యా రాజశేఖర వేగ రాబూనవయ్యా ఇది వాహనం ఈశ్వర నీకు. వచ్చారు పార్వతీ పరమేశ్వరులు. అలాగే బెత్త మీద పడుకుని మీరు పట్టుపంచ కట్టుకుని చక్కగా పూజ చేస్తున్నట్టు భావన చేసి సదమల గుణమణి స్థాపితంబగుచు కదలక ఉండు నా హృదయ పీఠమున ముదమంద గౌరితో కలసి కూర్చుండు. ఇప్పుడు కూర్చున్నాడు, పాద్యం ఇవ్వాలి పాదాలు కడుక్కోవడానికి. నీ రూపు మదిలోన నిల్పుటన్ గలుగు వైరాగ్య సుఖముచే వరదలై చెలగు కన్నీరు మీ పాద కమలముల్ కడుగా ఎన్నిక కల పాద్యమిచ్చితివేగా. మిమ్మల్ని చూసినప్పుడు నా కన్నుల వెంట కారిన ఆనంద భాష్పాలతో నీ కాళ్ళు కడుగుతున్నాను. అర్ఘ్యం ఇవ్వాలుగా చేతికి. అన్నదమ్ములు ఆలు అన్నలు తమ్ములు ఆలు పిల్లలును వన్య సొమ్ములు మంచి వాహనంబులును చందక నీ ఎంద చిల్కుచునుండు అందంపు ప్రేమరసాంబువుల్ నీకు పరిమళార్ఘ్యంబులు పరశివనామ. అన్నలున్నా తమ్ములున్నా బిడ్డలున్నా భార్య ఉన్నా తల్లిదండ్రులున్నా అత్తమామలున్నా ఇవన్నీ ఈశ్వరుడిచ్చాడన్న భావన చేత నాయందు కలిగిన ఆనందం నీ చేతికి నేనిచ్చిన అర్ఘ్యం. ఆచమనం ఇవ్వాలిగా ఆచమనీయం తాగడానికి. మరిగిలో చూపును మరచి బాహ్యంబో వదలి వాసన నెల్ల పరమ సమాధి పదము చింతి మనంబు పడియున్న వేళ పొంగి ఆనంద బోధరసంబు అంగజవైరి మీ కచమనంబు. అంతర్ముఖుడవడం వల్ల కలిగినటువంటి ఆనంద బాష్పాలు మీకు ఇచ్చినటువంటి ఆచమనీయం. నీకు స్నానం చేయించాలిగా.
ఆనందమయుడైన హరుడే సర్వంబు నానాత్మతనికి లేనలేదెప్పుడు. కావున శివుడు ఈ కనపడు విశ్వము ఈ విధి దృఢముగా ఎల్ల శాస్త్రములు పలుకుచున్నవటంచు తెలుపు సద్గురుని లలిత వాక్యామృతలహరిలో ముంచి తెచ్చిన విజ్ఞాన దివ్యామృతంబు సచ్చరిత్రుడ మీకు స్నానోదకంబు. గురువుల దగ్గర విన్నాను పరమశివుడంతటి వాడు అమలేశ్వరుడని. ఆ విన్న జ్ఞానమే మీకు నేను చేయించిన స్నానం. ఇంకా నేను వస్త్రం ఇవ్వాలిగా. గిరిచాపమాయయన్ కరిని ఖండించి పురహర భేదమన్ పులిబట్టి దృంచి వాటి చర్మము వలిచి నీ వల్లవాటుకొక్కటి అంగవస్త్రార్థమొకటి ఇచ్చితిగొనుమయ్య హేరంబజనక. మాయా అనబడేటటువంటి దాన్ని ఖండించాను, పురహర భేదం అనేటటువంటి పులిని చంపాను, వాటి చర్మం ఒలిచి నీకు ఇచ్చాను. ఓ ఏనుగుతోలు ఒక పులితోలు పైన కింద కట్టుకో. ఇంకా నీకు భస్మం ఇవ్వాలిగా. హెచ్చడి కోరికలివురంటగాల్చి మోహపాశంబులా మొదలంటగాల్చి దేహవాసనలెల్ల తెగవేసి కాల్చి ఆశల గుంపులా అడుగంట కాల్చి దోషాల మూకలా త్రుంచుచు కాల్చి భస్మమర్పించితి పరమేశ నీకు. అటువంటి భస్మమిచ్చాను. యజ్ఞోపవీతమో ఇసుమంతయైనను విసువకలోని వాత సంచారముల్ వరుసగా తెలిసి చేతులు తొడలపై చెలువంద నిలిపి కుంభకంబనులోని కుండలిని బట్టి కుంభించి మీదికి కొన్ని చక్క చేసి జంధ్యమర్పించితి సర్వలోకేశ. కుండలిని పైకెత్తడమే నీకు నేను ఇచ్చిన యజ్ఞోపవీతం. నీకు గంధం రాయాలిగా. సంధియంబులు మాని సమదృష్టి చూడ జగము నీవే కదా నిగమ గంధర్వ. నగవాస ఇది లెస్స నమ్ముటం కల్గు చిత్త విశ్రాంతియన్ శీతల గంధము ఇత్తరి నొసగితీహ పరసు కదా. నా చిత్తమునందు నీవు కూర్చోవడం వల్ల ఏర్పడినటువంటి శాంతి నీకు నేను ఇస్తున్నటువంటి చందనం. అక్షతలో నా సాగ్రమున చూపు నాటియున్నప్పుడు భాసితంబగులోని బయలులో తెల్ల బియ్యము వలెదో చూపెను వెల్గు కళల. అయ్య నీకక్షతలర్పించినాడా. నీకు ఆభరణాలు ఇవ్వాలిగా, కిరీటాలు అవిని. ఏమిటో తెలుసా నీకు నేను ఇచ్చే ఆభరణాలు? మౌనమే నీకొక్క మణి కిరీటంబు, జ్ఞానమే నీ మెడ చంద్రహారంబు, కపటంబులేమియే కంకణాలు నీకు, కుపితత్వరహితమే కొలికి మొల్తాడు, నిందలు మానుటే అందెలు నీకు, ఇందుశేఖర సొమ్ములిచ్చి తినిట్లు. పువ్వులు పూజ చెయ్యాలిగా.
లింగంబుపై చూపులీనమైనప్పుడు రంగురంగులచే చలంగడిలోని వెలుగు పువ్వుల రీతి వెలయుచుండగను కలిపి వానిని వెలగల పూలతోడా ఇటుల పూజించుటకిచ్చయించి తిని పటుదయతో కొను భ్రమరీలోలా. ఎక్కడ తెచ్చాను అనుకుంటున్నావా పువ్వులు? ఈ లోపల నుంచి తీస్తున్నాను. బంగారు పళ్ళాల నిండా పెట్టేశాను. ఒక్కొక్క పువ్వు నీ పేరు చెప్పి ఒక్కొక్క పువ్వు వేస్తున్నా, విని ఎలా వేస్తున్నాను. గన్నేర్ల పూజింతు కనకాద్రి చాపు, పొన్నల పూజింతు బుధజనాలావు, మల్లెల పూజింతు మల్లికార్జునుని, మొల్లల పూజింతు ముని బృందనుతుని, అరవిందముల చేత అంబికాధవుని, సురపన్న పూలచే సూర్యలోచనుని, నందివర్ధనమ్ముల నందివాహనుని, ఇందీవరంబుల ఇభచర్మపటుని, పాలాక్షునర్చింతు పారిజాతముల, శూలాంశునర్చింతు సూర్యపుష్పముల, గోవాహునర్చింతు గోరంట పూల, శ్రీ విశ్వనాథుని చిరబిల్వములను, దుర్గేశునర్చింతు తుమ్మి పువ్వులను, భర్గుని పూజింతు పాటలంబులను, గిరిజేశునర్చింతు గిరిమల్లె పూల, కరకంఠునర్చింతు కురువకంబులను, గోకర్ణవాసుని కొండగోగులను, శ్రీకంఠునర్చింతు చెంగల్వ పూల, శంకర పూజింతు జాజి పువ్వులను, శాంకరీలోలుని శతపత్రములను, మలహరు పూజింతు మాలతి పూల, కలికల్మషాపహుం కనకాంబరముల, భీమరూపుని లేత బిల్వపత్రముల, కామసంహారుని కాశీరత్నముల, శశిధరనర్చింతు చంపకంబులను, పశుపతి పూజింతు వకుళ పుష్పముల, శర్వుని పూజింతు సంపంగి పూల, సర్వేశు పూజింతు సర్వ పుష్పముల. ఇన్ని పువ్వుల పూజలింపొంద చేస్తి. ఇన్ని పువ్వులతో పూజ చేసేశాను, నీకు ధూపం ఇవ్వాలిగా. అన్ని వాసనలకు ఆధారమైన చిత్తమన్ సాంబ్రాణి చిద్రశ్మిలోన హత్తించి బుద్ధియన్ హస్తాన విసరి ధూపమర్పించితి ధూర్జటి మకుట. దీపమో అపత్పరంపరా కాలయంబగుచు ధనరు 36 తత్వముల్ ఒత్తిగను చేసి గురుబోధయను దీపశిఖను ముట్టించి అరతి పట్టితి నీకు. నీకు నైవేద్యం పెట్టాలిగా. మట్టు మీరిన జ్ఞాన మార్గంబులరసి మూడు దేహములందు మూడవస్థలను మూడు విధముల భోగములు పొందువాడు నీకన్నలేడను నిశ్చయ భావము. ఏ కాలమందున నెడజేయకునికి అమృతాన్నరసముగా అర్పించినాడా. తాంబూలం ఇవ్వాలిగా. సమవృద్ధి వృత్తిని సాగనీనట్టి మూడు గుణమ్ములు ముడిచి తాంబూలమోడక నిచ్చితి యోగీంద్ర వినుత. మూడు గుణాలు ముడిచి తాంబూలం ఇచ్చాను. కర్పూరహారతి ఇవ్వాలిగా నీకు. నీవెనే నను బుద్ధి నిలుకడ చేత భావంబు శుద్ధమై పండు వెన్నెలలా పోలగదాని కర్పూర దీపముగా లీల నీకిచ్చితి కాలాగ్నిరుద్ర. మంత్రపుష్పం చెప్పాలిగా. గురుడు చెప్పిన బుద్ధి మరిచిపోబోక మరగియుండుట నీకు మంత్రపుష్పంబు. గురువుగారు చెప్పింది మర్చిపోకుండా మనసులో పెట్టుకోవడమే మంత్రపుష్పం. ఇప్పుడు నీకు ఛత్రచామరాదులు చూపించాలిగా, గొడుగు అవిని. అవి ఏమిటో తెలుసా? అసలు నిజానికి చెయ్యవలసినవే. చపలతమానుటే ఛత్రంపు బుద్ధి విపరీతమగుడుగుటే వింజామరములు, ధర్మ సంచారమే తాళవృంతంబు, నిర్మల చిత్తమే నిలువుటద్దంబు, కళ్ళ మాటలులేమి ఘంటారవంబు, చల్లని మాటలే శంఖారవంబు, సత్యంబు పలుకుటే సంగీతరవము, నిత్యనీ స్మరణయే అఖిల వాద్యములు, న్యాయ విహారమే నాట్యముల్ నీకు, కాయమే ఆందోళికము సత్క్రియాళి. నా శరీరం నీకు ఉయ్యాల. చేయుటయే ప్రదక్షిణ వందనములు, పాయని భక్తియే పరమ సమాధి. ఈశ్వర, ఇలా నేను మానస పూజ చేసినందుకు మిమ్మల్ని నేనేమడుగుతున్నానో తెలుసా? హరమిమ్మునిటులనే అర్చించినాడా, కరుణతో మెచ్చుము ఘనుడనీవాడా, నీ పూజ చేయగా నేరరు మునులు, నీ పూజ నేయగా నెరరు సురలు, కావున నా పోటి కలుడు నీ పూజ, కావించునే కోటి కమలాప్త తేజ, జ్ఞాన విద్యాభ్యాస గతినే నిరుంగా, ధ్యానయోగంబులా దారి నిరుంగా, సంపూర్ణ బోధలా జాడల నిరుగా, ఇంపైన మీ భక్తి పెంపుల నిరుగా, క్రోధచిత్తుండను కుటిలాత్మకుండ, సాధుత్వహీనుండ చపలేంద్రియుండ, తిండిపోతునే కాని తెలివేమి లేదు, దండిపాపినే కాని దయయేమి లేదు, భక్తిహీనులకెల్ల మొదలైన వాడా, ముక్తిహీనులకెల్ల బాగైన వాడా, హరశివ శంభో మహాదేవయనచు, హరసాంబ శంభో మహాదేవయనచు, ఈ రెండు మాటలనెవడు పఠించు, పారిపోవును వాని పాపములంచు. పెద్దలు చెప్పగా వినిమది నమ్మి, బుద్ధి తెచ్చుక మిమ్ము పొడగంటి సుమ్మి, ఎటుల రక్షించదో ఇంత పాపాత్ము, ఎటుల రక్షించదో ఇంత దుష్టాత్ము, నాయన్న నా తండ్రి నన్నేలువాడా, నాయన్న నా దొరా నను కన్నవాడా, దీనపోషక సర్వదేవ దేవేశ, దానవ కులనాశ దాక్షాయణీశ, కామబాధల నన్ను కాలగా నీయకు, కామారి నన్ను బాసి కదలగా బోకు, విషయముల్ నన్ను పట్టి వేధించనీయకు, విషమాక్ష నన్విడిచి నీవు పోబోకు, దుర్గుణంబులు నన్ను దూరగా నీయకు, దుర్గేశ నను రోషి తొలగగా బోకు, వాదఖేదంబులు వదలుట రోషి ఖేదమోదంబులు గెలుచుట తెలిసి, కాసువీసాలపై కాంక్షలు లేక భాసురాంగుల మోహపాశాల పడకుండా, హృదయంబు నీ రూపు ఎడబాయకుండా, వదనంబు నీ పేరు వదలకనుండా, చేయుమితరంబులౌ సిద్ధులనొల్లా. పాయని పాపమౌ భాగ్యమేనొల్ల, తను పెంచు దొంగలౌ తనయులనొల్ల, కొని తెచ్చు పీడలౌ కొంపలనొల్ల, కల్లరి బొమ్మయౌ కాయంబునొల్ల, పుల్లుగింజలు బోలు భోగంబులొల్ల, అద్దె కొంపల బోలు ఆలోకమొల్ల, శుద్ధులింకేలయే శుద్ధులనొల్ల, నీవెనా భాగ్యంబు నీవెనా గతివి, నీవెనా బంధుడవు నీవెనా సుఖము, ముక్కంటి నీ కన్న దిక్కేది జగతి. మృక్కెద నీ పాదములకు సర్వేశ, విన్నపంబొక్కటి వినపింపదలచి ఉన్న నా మొర విను అన్నపూర్ణేశ. వెసనీదు భక్తిని వెలయించినట్టి బసవాదులకు నన్ను బంటుగా చేయు, శాంభవ దీక్షల స్థాపించినట్టి కుంభజాదుల సేవకుల కూర్పు నన్ను, శైవయోగంబుల సవరించినట్టి రేవనాదుల శిష్య సేవలో నిల్పు. పలుమార్లు నీ పేరు పలికెడి వారి కులములో నన్ను పుట్ట కూర్పుము అయ్యా. నీ చింత చేసెడి నిపుడులనెప్పుడు చూసి దండము పెట్ట జొన్పుము నన్ను. పాటించి నీ పాట పాడెడి వారి తోటి కూడగ చేయు తుహినాద్రివాస. చలగుచు నీ పూజ చేసెడి వారి కలిసియుండగ చేయు గజ చర్మ చేల. విసుగులేదనుచు నీ కథల్ వినియడి వారి కొసరుచుకొని ఆడ కొప్పవే నన్ను. మా దిక్కు శివుడని వాదించు వారి పాదాల మీద నన్ పడియుండజేయు. ఇటు చేయకుంటివా ఎన్నటికైనా పటుతర సంసార పాశంబు తెగునే. తాచుపామును మెడ తగిలించవచ్చు ఏచుచుండెడి కోర్కెలీడేరరాదు. పులినోట చెయ్యి పెట్టి పొడు వంగవచ్చు పలు తెచ్చు కోపంబు పడతొయ్యరాదు. దాహమన తగవచ్చు తగ చెముడు పాల దేహమేనను బుద్ధి తెగవేయరాదు. ఇంగళంబులనైన మృంగగావచ్చు బంగారు పయ్యాశ బాయంగరాదు. ఎత్తిమొయ్యగవచ్చు ఏనుంగునైనా చిత్తంబు పరిశుద్ధి చేయంగరాదు. కొంకి ముండ్లను పరుచుకొని పండవచ్చు రంకుబుద్ధులు మారాదెట్లనైనా ఇనుప స్తంభము కాల్చి కౌగిలించగవచ్చు, లేదా ఎదమోపవచ్చు. తన వారిపై ప్రీతి తగ్గింపరాదు, తప్పుడు కూతల తగదర్లవచ్చు, తప్పక శివ నిన్ను తలుపంగరాదు. పాపకర్ముల చూచి భ్రమ చెందవచ్చు, చూపి నీపై నిల్పి సుఖింపరాదు. ఏమైనా జోయుటకెట్లైన వచ్చు, నీ మీద మనసు మాత్రము నిలువంగలేదు. ఎన్నటికీ దుఃఖమీడేరు నాకు, ఎన్నటికీ భయం పెడతేరు నాకు. ఎందరో తల్లులెందరో తండ్రు, ఎందరో తన వారలెందరో సుతులు. మునిపెన్ని జన్మములు చెందినానో కనజాలనయ్యవో గర్వినై పొంగి. ఎదుక్కు నమ్ముదు ఏ దారిపోదు, ఏ దేశమున నుండి ఇటకు వచ్చి తినో ఇట నుండి పోదు ఏ దేశమునకు. కటకటా ఇది తెలుపు ఘనుడెందు దొరకు, ఎందుకీ భోగంబులెందుకీ మురుపు, ఎందుకీ భాగ్యంబులెందుకీ ఇండ్లు, ముందు చావుండంగ మురియంగనగునే. చిందులాడడి భక్తి బుద్ధి చిక్కులెట్లొత్తు, నిన్ను చెందనో లేదోనే చేయు పూజ, నిన్ను ముట్టెనో లేదోనే చేయు జపము, నీకు తెలిసెనో లేదోనే చేయు భక్తి, నీకు తెలిసెనో లేదోనే తల్చు తలపు, బ్రతుకు శాశ్వతమని భ్రమసితి కాని మృతి వెన్ననే వెంటనే ఉంట కానను తండ్రి. ఇల్లునాది అటంచు నెగసితి కాని వల్లకాటికి చేరుట తెలియంగలేను. ధనము సౌఖ్యంబుచ్చునను కొంటి కాని పెనుచింతనను చంపునను కొనంగలేదు. తన శరీరమే కాదు తన కంటగాన నీవి చేసి తెలోదో ఈ విశ్వమెల్లా, నీవి చేసి తెలోదో ఈ విచిత్రంబు, ఇలా నీ శరీరమని చెప్పగా విందు. సమస్త బ్రహ్మాండము నీవుగాకుంటే నిజముగాకపోతే నే తిరిగినన్ని దేశాలలో శివదేవాలయములు ఆశతో కట్టంగ నరసితినింకా. పంచాక్షరీ జపపరులను కంటి కాంచితి నిన్ను భజించడి వారి. ఇక సంశయింతునా ఎన్నటికైనా, ఇక నిన్ను విడుతునా ఏదెట్లనైనా, వ్యవహారమెందైన వ్యర్థమైపోని శివనీదు భక్తిని చేయకమాన. చప్పట్లు కొట్టని సాటివారెల్లా. చప్పట్లు కొట్టని అంటే గేలి చేయని అని. నన్ను చూసి నీకు శివభక్తి అప్పిచ్చాడా అని గేలి చేసినా నాకు బెంగలేదు. చప్పట్లు కొట్టని సాటివారెల్లా తప్పక శివా నిన్ను తలపకమాన. పైవారు నన్ను చూచి పకపక నవ్విన శైవయోగంబుల సాధనమాన. తివిరి మావారెంత తిట్టిన కాని శివనీదు పూజలు చేయగమాన. దారిద్రమే రాని ధనమైన రాని కోరిక నీ మీద కూర్పకమాన. ఏదెక్కనేమైన ఎట్లెవరన్నా సాదరంబున నీదు పదముల్ విడువా.
కానీ ఈశ్వర అంటున్నాను, కానీ నా భక్తి ఏపాటి? కన్నులు నీకివ్వ కన్నప్పకాను, నిన్ను రోకటకట్ట నిమ్మవ్వకాను, చీరిపుత్రుని చంప సిరియాಳು కాను, బంటుగా నిను చేయ బాణుండకాను, పిండిని తిను పింప పిట్టవ్వగాను, తాండవంబాడింప చండికన్ కాను, ఒప్పెనో నా భక్తి తప్పెనో తెలియా తప్పులెంచకుమయ్య తండ్రివి కాన. శరణు సర్వేశ్వర శరణు గిరీశ శరణు జగద్రూప శరణైకలింగా.